రెండు వేల ఒకటో సంవత్సరంలో దుబాయ్లో పామ్ జుమేరా నిర్మాణం పూర్తి స్థాయిలో జరుగుతుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మరియు మొట్టమొదటి తాటి చెట్టు ఆకారపు దీవి కానుంది. ప్రపంచ దృష్టి మొత్తం దీని మీదే ఉంది. ఐదు కిలోమీటర్లు విస్తరించి ఉన్న ఈ దీవి చరిత్రలో మనం ఎప్పటికీ గుర్తుండిపోయే ఇంజనీరింగ్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టులో అత్యంత కష్టమైన పని సముద్రపు అలలతో పోటీ పడి దానిపై ఒక దీవిని నిర్మించడం అని ఇంజనీర్లు భావించారు. కానీ ఈ దీవి పూర్తయిన తరువాతే ఇంజనీర్లపై కఠినమైన పరీక్షలు ప్రారంభమయ్యాయి. పామ్ జుమేరా ఐలాండ్ రెండు సంవత్సరాల్లో పూర్తయిన తరువాత రెండు వేల మూడులో ఈ దీవిపై విలాస్, హోటల్స్ మరియు షాపింగ్ మాల్స్ నిర్మించాల్సిన సమయం ఆసన్నమైంది. అప్పుడే ఇంజనీర్లు ఈ దీవి నెమ్మదిగా సముద్రంలో మునిగిపోతున్నట్టు గమనించారు. అంటే ఈ ఖాళీ దీవి మాత్రమే సముద్రంతో పోటీ పడలేకపోతే దీనిపై వేల భవనాలు నిర్మించినప్పుడు ఈ దీవి ఖచ్చితంగా సముద్రంలో మునిగిపోతుంది. మూడు సంవత్సరాల కష్టం మరియు కోట్ల డాలర్లు వృధా కానున్నాయి. ఈ సమస్య కారణంగా దీవిలో నిర్మాణ పనులు ఆపివేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైన విషయం మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం చూస్తున్న దుబాయ్ షేక్ గౌరవానికి సంబంధించిన విషయం. ఈ దీవిని సముద్రంలో తిరిగి మునిగిపోకుండా నిరోధించడం మొత్తం ప్రాజెక్టు బృందానికి చాలా కష్టమైన పనిగా మిగిలిపోయింది. ఈ సమస్య దుబాయ్ షేక్ గౌరవానికి ముప్పుగా ఉన్నందువలన వీలైనంత త్వరగా దీన్ని పూర్తి చేయడం చాలా అవసరం. Hi friends and welcome to Telugu Knowledge Wisdom. Friends, ఇది అరేబియన్ గల్ఫ్లో ఐదు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్న ప్రపంచం ఇంతవరకు చూడని ఇంజనీరింగ్ చరిత్రలో ఇది ఒక mega project. Palm Jumeirah island చాలా పెద్దది. దీని పూర్తి రూపాన్ని ఆకాశంలో నుండి మాత్రమే చూడగలము. ఫ్రెండ్స్, ఈ పూర్తి దీవి నిర్మాణానికి యాభై కాదు, వంద కాదు, పూర్తిగా తొంభై లక్షల కోట్లు ఖర్చయ్యాయి. ఈ ప్రదేశం కేవలం దుబాయ్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా లగ్జరీ హోటల్స్, బీచ్ క్లబ్స్ మరియు ఇక్కడ నుండి సముద్రపు దృశ్యాలు చూడగలిగే ఒక గొప్ప ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ఇసుక మరియు రాళ్లతో మాత్రమే ఏర్పడిన ఈ ద్వీపి తుఫాన్ల వల్లే కాకుండా భూకంపాలు, సునామీల వల్ల కూడా ముప్పు పొంచి ఉంది. కానీ ఇప్పటికీ ఇరవై రెండు సంవత్సరాల తర్వాత కూడా ఈ ద్వీపి అరేబియన్ గల్ఫ్ లో నిలిచి ఉంది. ఇది దీనిని నిర్మించిన ఇంజనీర్లు మరియు కార్మికుల కృషికి నిదర్శనం. ఈ అసాధ్యమైన ప్రాజెక్టును సాధ్యం చేయడానికి ఇంజనీర్లు మరియు వర్కర్స్ ఏ ఏ కష్టాలు మరియు ఇబ్బందులు ఎదుర్కొన్నారో మరియు ఈ ఇబ్బందులకు పరిష్కారము ఎలా కనుగొన్నారో మీరు ఈ వీడియోలో తెలుసుకోగలరు. ఛాలెంజ్ నెంబర్ వన్. ఫ్రెండ్స్, మీకు తెలిసినట్టు దుబాయ్లో క్రూడ్ ఆయిల్ రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు దుబాయ్ దగ్గర మనుగడ సాగించడానికి ఒకే మార్గం మిగిలి ఉంది, అదే పర్యాటకం. రెండు వేల ఒకటి నాటికి దుబాయ్ బుర్జ్ అల్ అరబ్ నిర్మించి పర్యాటకులను ఆకర్షించుకుంది. దీనివల్ల దుబాయ్లో బీచెస్ చాలా ప్రసిద్ధి చెందాయి మరియు ఇప్పుడు దుబాయ్లో బీచుల కొరత మొదలయ్యింది. దుబాయ్ సముద్ర తీర ప్రాంతం కేవలం డెబ్బై కిలోమీటర్ల పొడవు మాత్రమే. ఇప్పుడు ఆ సముద్రపు తీర ప్రాంతాన్ని పెంచాల్సిన సమయం ఆసన్నమయ్యింది. Dubai prince Sheikh Mohammed bin Rashid Al Maktoum Dubai సముద్రంలో ఒక దీవిని నిర్మించాలనుకున్నారు. దీనివల్ల దుబాయ్కి సముద్ర తీర ప్రాంతం పెరుగుతుంది. ఈ దీవిని నిర్మించడానికి తన ప్రత్యేక వ్యక్తులను ఈ పనికి నియమించారు. సుల్తాన్ మొహమ్మద్ బిన్ సులయం కు ఈ పని అప్పగించారు. ఆయన ఒక సర్కులర్ ప్లాన్ ను ఈ దీవి కోసం డిజైన్ చేశారు. దీనివల్ల దుబాయ్ కు ఏడు కిలోమీటర్ల సముద్రపు తీర ప్రాంతం లభిస్తుంది. కానీ కేవలం ఈ ఏడు కిలోమీటర్ల తీర ప్రాంతం యొక్క ప్లాను దుబాయ్కి సరిపోదు. అందుకే దుబాయ్ షేఖ్ ఈ ప్రాజెక్ట్ ను తిరస్కరించారు. ఎందుకంటే ఆయనకు దుబాయ్ కొరకు ఏడు కిలోమీటర్ల తీర ప్రాంతం కాదు, డెబ్బై కిలోమీటర్ల సముద్రపు తీర ప్రాంతం కావాలి. ఈసారి దుబాయ్ షేఖ్ దీనిని స్వయంగా రూపొందించాలని నిర్ణయించుకున్నారు. మొదట్లో ఆయనకు ఏ డిజైన్ అర్థం కాలేదు. కానీ తరువాత ఒక తాటి చెట్టు ఆకారంలో ఉన్న డిజైన్ ను రూపొందించారు. ఆశ్చర్యకరంగా ఈ డిజైన్ వల్ల దుబాయ్కు యాభై ఆరు కిలోమీటర్ల సముద్రపు తీర ప్రాంతం లభిస్తుంది. ఇది అప్పట్లో ఉన్న ప్రస్తుత తీర ప్రాంతంలో ఎనభై శాతం. డిజైన్ అయితే తయారైపోయింది. కానీ ఇందులో సమస్య ఏమిటంటే ఇంతకు ముందు ఎవరు ఇంత పెద్ద ఆకారం గల దీవిని నిర్మించలేదు. Challenge number two. ఇప్పుడు సమస్య కేవలం ఈ తాటి చెట్టు ఆకారపు దీవిని నిర్మించడం మాత్రమే కాదు, ఇక్కడ మొత్తం నగరాన్ని నిర్మించాలి. అందులో లగ్జరీ మాల్స్, విలాస్, హోటల్స్ మరియు రెస్టారెంట్లు నిర్మించాలి. ఇంజనీరింగ్ నిపుణులను సంప్రదించినప్పుడు ఈ దీవిని నిర్మించడానికి సులభమైన మార్గం కాంక్రీట్ మరియు స్టీల్ తో తయారు చేయడమే అని వారు అన్నారు. కానీ దుబాయ్ ప్రిన్స్ దీన్ని అంగీకరించలేదు. ఆయన ఈ పూర్తి ఐలాండ్ ను సహజ మటీరియల్స్ తో నిర్మించాలన్నారు. అంటే ఈ దీవిని ఇసుక మరియు రాళ్లతో తయారు చేయాలని కోరారు. ఇంత పెద్ద ప్రాజెక్ట్ ని పూర్తి చేయడానికి షేక్ మొహమ్మద్ బిన్ రషీద్ అల్ మక్తూమ్ ఈ ప్రాజెక్ట్ ని నిర్వహించడానికి ఒక హాలండ్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ముందుగా ఇంజనీరింగ్ బృందం తాటి చెట్టు ఆకారంలో ఉన్న ఆ దీవిని సముద్రపు తుఫాన్లు మరియు ప్రమాదకరమైన అలల నుండి ఎలా రక్షించాలో ప్లాన్ చేయాల్సి ఉంది. సముద్రపు అలలు పామ్ జుమేరా ఐలాండ్ వరకు రాకుండా ఆపడానికి పామ్ జుమేరా ఐలాండ్ ఇరువైపులా రాళ్లు మరియు ఇసుకతో ఒక దృఢమైన ఆకారాన్ని నిర్మించాలి. దీన్ని బ్రేక్ వాటర్ అని అంటారు. ఇప్పుడు ఇంజనీర్స్ లకు ఈ పామ్ జుమేరా ఐలాండ్ ను సముద్రపు అలలు మరియు సముద్రపు తుఫాన్ల నుండి కాపాడగల ఒక ప్లాన్ దొరికింది. ఇంజనీర్స్ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ని మొదలుపెట్టారు. ఇంజనీర్స్ లకు ఈ పామ్ జుమేరా ఐలాండ్ ను సముద్రపు అలల నుండి కాపాడగల బ్రేక్ వాటర్ ప్లాన్ సిద్ధమైంది. కానీ ఇప్పుడు పామ్ జుమేరా యొక్క ప్లానింగ్ మిగిలి ఉంది. ఇంతలోనే ఇంజనీర్స్ లకు అనుకోని ఒక పెద్ద సమస్య ఎదురయ్యింది. Challenge number three. ఆ సమస్య ఏంటంటే దుబాయ్ షేక్ ఇంజనీరింగ్ బృందాన్ని వీలైనంత త్వరగా నిర్మాణ పనులు ప్రారంభించాలని ఆదేశించారు. తద్వారా పరిశోధనపై ఎక్కువ సమయం వృధా చేయకుండా నిషేధించారు. సాధారణంగా ఇంత పెద్ద ప్రాజెక్ట్ నిర్మించడానికి పదిహేను సంవత్సరాల సమయం పడుతుంది. కానీ దుబాయ్ షేక్ ఈ మొత్తం దీవి మరియు దానిపై నగర నిర్మాణానికి కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే కేటాయించారు. ఈ ఆదేశం వల్ల ఇంజనీరింగ్ టీముకు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. వారి పరిశోధన పనులు ఇంకా పూర్తి కాలేదు మరియు వారికి మొత్తం ప్రాజెక్ట్ ని పూర్తి చేయడానికి కేవలం ఐదు సంవత్సరాల సమయమే దొరికింది. అందులో రెండున్నర సంవత్సరాలు దీవిని నిర్మించడానికి మరియు మిగిలిన రెండున్నర సంవత్సరాలు దీవిపై భవనాలు నిర్మించడానికి కేటాయించారు. దీనివల్ల ఏ మాత్రం సమయం వృధా చేయకుండా రెండు వేల ఒకటిలో పామ్ జుమేరా ఐలాండ్ యొక్క ఔటర్ వాల్ బ్రేక్ వాటర్ ని నిర్మించడం మొదలుపెట్టారు. ఈ పని మొదలుపెట్టినప్పుడు ఇంజనీర్ల వద్ద పామ్ జుమేరా ఐలాండ్ యొక్క రీసెర్చ్ వర్క్ ఇంకా పూర్తి కాలేదు. అంటే వారి దగ్గర ఈ పూర్తి దీవి యొక్క ప్లానింగ్ ఇంతవరకు తయారు కానప్పటికీ ఈ పనిని మొదలుపెట్టారు. దీనివల్ల ఈ ప్రాజెక్ట్ లో ఒక చిన్న తప్పు జరిగినా ఈ పూర్తి దీవి నీట మునుగుతుంది. ఛాలెంజ్ నెంబర్ ఫోర్. ఒక అంచనా ప్రకారం ఈ పూర్తి ప్రాజెక్ట్ లో ఉపయోగించిన ఇసుక మరియు రాళ్లతో ఈ పూర్తి ప్రపంచాన్ని చుట్టగల రెండున్నర అడుగుల ఎత్తుగల గోడను నిర్మించవచ్చు. కానీ ఇప్పుడు సమస్య ఏంటంటే అంత మొత్తంలో రాళ్లు మరియు ఇసుక ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఒక అంచనా ప్రకారం కేవలం బ్రేక్ వాటర్ వాల్ కోసం five point five million cubic meter రాళ్లు కావాల్సి ఉంది. అంటే కేవలం ఆ ఔటర్ వాల్ నిర్మించిన రాళ్లతో మనం రెండు ఈజిప్ట్ పిరమిడ్లను నిర్మించగలము. దుబాయ్ ఇసుకతో కూడి ఉన్నప్పటికీ కూడా ఆ ఇసుకతో ఐలాండ్ ని నిర్మించడం సాధ్యం కాదు. అంటే దుబాయ్లో ఇంత ఇసుక ఉన్నప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేదు. మరియు దుబాయ్లో రాళ్లు కూడా దొరకడం కష్టం కాబట్టి ఎమిరేట్స్ యొక్క ఆరు వేరు వేరు చోట్ల నుంచి కొండలను బద్దలు కొట్టి ఆ రాళ్లను దుబాయ్ పట్టణానికి చేర్చడం మొదలుపెట్టారు. రేయింపగళ్ళు కొండలను బద్దలు కొట్టి పెద్ద పెద్ద రాళ్లను దుబాయ్కి చేర్చేవారు. ఒక్కొక్క రాయి సుమారుగా ఆరు టన్నుల కంటే ఎక్కువ బరువు గలవి. అలాంటి లక్షలాది రాళ్లను దుబాయ్ సముద్ర తీరాన చేర్చేవారు. అక్కడ నుంచి ఆ రాళ్లను పెద్ద పెద్ద షిప్పుల ద్వారా సముద్రంలో ప్రాజెక్ట్ స్పాట్ దగ్గరికి చేర్చేవారు. ఆశ్చర్యకరంగా రోజుకు నలభై టన్నుల కంటే ఎక్కువ రాళ్లను కొండల నుంచి సముద్రంలో చేర్చేవారు. ఈ మొత్తం బరువు రెండు వందల పదిహేడు బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ విమానాల కంటే ఎక్కువ. రోజులు గడిచే కొద్దీ సముద్రంలో ఔటర్ వాల్ కొద్ది కొద్దిగా కనపడడం మొదలయ్యింది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే రాళ్లతో నిర్మించిన ఆ ఔటర్ వాల్ నిజంగా సముద్రపు అలలు మరియు తుఫాన్ల నుండి పామ్ జుమేరా ఐలాండ్ ను కాపాడగల సామర్థ్యం కలిగి ఉందా? ఏ రాళ్లనైతే వారు ఆ సముద్రంలో వేసి ఔటర్ వాల్ ను నిర్మిస్తున్నారో ఆ రాళ్లలో ఒక్క రాయిని కూడా సరైన చోటులో అమర్చకపోతే ఏ సమయంలో అయినా ఆ పూర్తి ఐలాండ్ సముద్రంలో కలిసిపోయే ప్రమాదం ఉంది. ఈ సమస్యను పరిష్కరించడానికి డైవర్స్ ముప్పై మీటర్లు నీటి లోపల వెళ్లి ఒక్కొక్క రాయిని నీటిలో తనిఖీ చేసి బయట ఉన్న టీముకు ఓకే అని సిగ్నల్ ఇచ్చేవారు. ఫ్రెండ్స్, పామ్ జుమేరా ఐలాండ్ నిర్మించడానికి ఉపయోగించిన ఇసుక యొక్క బరువు పదమూడు లక్షల టన్నుల కంటే ఎక్కువ. మనం చెప్పుకున్నట్టు దుబాయ్ యొక్క ఇసుక సముద్రంలో ఎలాంటి నిర్మాణానికి కూడా పనికిరాదు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే అంత ఎక్కువ సంఖ్యలో ఇసుక ఇంజనీరింగ్ టీమ్ కు ఎక్కడ నుంచి లభించింది? మరియు ఈ ఐలాండ్ పూర్తిగా నిర్మించిన తర్వాత తిరిగి సముద్రంలో మునిగిపోతుంటే ఇంజనీర్స్ ఎలా ఈ ఐలాండ్ ను మునిగిపోకుండా కాపాడారు మరియు ఈ ప్రక్రియలో ఇంజనీర్స్ ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నారు? ప్రశ్నలకు జవాబు మీకు ఈ వీడియో యొక్క రెండో భాగంలో దొరుకుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మరియు నాలెడ్జ్ఫుల్ వీడియోస్ కోసం Telugu Knowledge Wisdom ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video. Take care. Bye.